నమస్తే అండి, ఈతరం వ్యవసాయానికి స్వాగతం. నా పేరు అనంత ప్రవీణ్ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం రఘుపతిపేట గ్రామం. ఈ 2025 సంవత్సరం వర్షాకాలంలో నేను కూనారం వరి పరిశోధనా కేంద్ర శాస్త్రవేత్తలు అభివృద్ధి పరిచినటువంటి KNM 7715 అనే సన్నగింజ రకాన్ని తీసుకొచ్చి ఇక్కడ సాగు చేశాను. దీని పంటకాలం వచ్చేసి 140 రోజులు వర్షాకాలంలో. ఇది సన్నగింజ రకం. BPT 5204 కంటే కూడా గింజ నాణ్యత కాస్త సన్నగానే ఉంది. అత్యధిక దిగుబడి ఇచ్చే రకం. వర్షాకాలంలో కూడా ఎకరాకి ఇది 32 టన్నులు దిగుబడి ఇచ్చే రకం ఇది. ఇంకొకటి, కాండం దీంట్లో చాలా దృఢంగా ఉంది. అంటే కాండం దృఢంగా ఉండడం చేత ఇది గాలివానలకు, తర్వాత వర్షాల కింద పడిపోయే అవకాశం చాలా తక్కువ. కొంచెం ఎత్తు ఎక్కువే పెరుగుతుంది. ఎక్కువ ఎత్తు పెరిగినా కూడా, అంటే 3, 3.5 ఫీట్లు పెరిగినప్పటికీ చేను కింద పడిపోయే లక్షణం దీనికి తక్కువ. కాండం దృఢంగా ఉండడం చేత ఇది దోమపోటును కూడా బాగా సమర్థవంతంగా తట్టుకుంటుంది. అట్లాగే అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు, కంకినల్లి ఇట్లాంటి తెగుళ్ళను కొంతవరకు తట్టుకునే రకం. చేనంతా మీరు ఒకసారి ఇక్కడ గమనిస్తే పైరంతా ఏపుగా ఒకే ఎత్తులో ఎక్కడా కేలీలు లేకుండా, కల్తీలు లేకుండా చాలా మంచిగా ఉంది వంగడం. అంటే ఇది మంచి తెగుళ్ళను తట్టుకొని రైతులకు అతి తక్కువ కాలంలో చేరువై మంచి రైతు ఆదరణ పొందింది. గత 2 మినీ కిట్ పరీక్షల్లో కూడా ఇది సమర్థవంతంగా విజయం సాధించింది. రైతు స్థాయిలో ఇప్పటికే విస్తృతంగా రైతులకు చేరువైంది. అంటే BPT 5204 కంటే కూడా దీంట్లో చాలా అన్ని అనుకూలమైన లక్షణాలు రైతులకు ఉన్నాయి. దీంట్లో హెడ్ రైస్ రికవరీ కూడా చాలా బాగుంటుంది. దుబ్బు చేసే సామర్థ్యం కూడా దీనికి చాలా బాగుంది. ఇందులో ఒక్కొక్క దుబ్బులో 20 నుంచి 25 పిలకలు దుబ్బు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఏ స్థాయిలో అయినా ఒక వరి వంగడం అనేది రైతులకు చేరువ కావాలంటే ముందు 3 పరీక్షల్లో అది నెగ్గాల్సి ఉంటుంది. స్థానిక వాతావరణ పరిస్థితులకు ఇది ముందు తట్టుకుంటుందా లేదా అనేది ఒకటేసి, తర్వాత దిగుబడి సామర్థ్యం, తర్వాత దీన్ని మిల్లర్లు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా, పొట్ట తెలుపుగానా లేకుండా మంచి బియ్యం నాణ్యత, హెడ్ రైస్ రికవరీ ఉంటే మిల్లర్లు యాక్సెప్ట్ చేస్తారు. మిల్లర్లు యాక్సెప్ట్ చేసిన తర్వాత దీని అన్నం నాణ్యత ఎలా ఉంది, అన్నం నాణ్యత బాగా ఉంటే కనుక వినియోగదారులు ఈ బియ్యాన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి 3 పరీక్షల్లో ఇది సక్సెస్ఫుల్గా పాస్ అయిపోయింది కాబట్టి విస్తృతంగా రైతు స్థాయిలోకి వెళ్ళిపోయింది ఇది. అన్ని చోట్ల, అంటే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా, కర్ణాటక అలాంటి ఇతర రాష్ట్రాల్లో కూడా రైతులు ఈ రకాన్ని సాగు చేయడానికి చాలా మొగ్గు చూపిస్తున్నారు. ఇది ఒక గొప్ప వంగడం. కూనారం వరి పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు అభివృద్ధి పరిచినటువంటి ఎన్నో రకాల్లో ఇది ఒక మేటి రకంగా మనం పేర్కోవచ్చు. ఇది కొద్దిగా పంటకాలం ఎక్కువ, అంటే మధ్యకాలిక రకం. అటు దీర్ఘకాలిక రకం కాదు, ఇటు స్వల్పకాలిక రకం కాదు, మధ్యకాలిక రకం. 140 రోజులు ఇది వర్షాకాలంలో. రబీ కాలంలో కూడా సుమారుగా 135 నుంచి 140 రోజులు ఇది పంటకాలం తీసుకుంటుంది.
దీన్ని గింజలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇందులో వెన్ను కూడా చాలా పెద్దగా ఉంది. ఈ వెన్నులో గింజలన్నీ కూడా ముద్దకంకి దగ్గర దగ్గరగా ఉన్నాయి. వెన్నులన్నీ బయటికే కనిపిస్తుంటాయి. దీంట్లో వెన్నులన్నీ బయటికి కనిపిస్తాయి. మంచి రకాన్ని అభివృద్ధి పరిచారు. ఇది చాలా సక్సెస్ఫుల్గా రైతుల ముంగిట్లోకి వచ్చింది కాబట్టి ఇలాంటి వరి వంగడాన్ని రైతులందరూ సాగు చేసుకొని అత్యధిక దిగుబడి సాధించాలని.